అయితే ఇక్కడ నేను ముందు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని, ఈ కప్పు చూసారు కదా, ఈ కప్పుతో నేను 2 కప్స్ ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఓకేనండి. అయితే దీనికోసం ముందుగా దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. ఓకేనండి, నెయ్యి వేసుకోవాలి. రవ్వ వేయించుకోవటానికి నెయ్యి వేసుకొని రవ్వ వేయించుకోవాలండి. ఓకేనా? చూసారు కదా, ఇప్పుడు రవ్వ వేసుకుందాం. చూసారు కదా, ఇదిగోండి. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఈ రవ్వ అంతా కలర్ చేంజ్ అయ్యే వరకు లైట్గా వేయించుకోవాలి. ఓకేనండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అయితే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఓకేనా? దీంట్లోకి మధ్య మధ్యలో ఇలా కొంచెం కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఓకేనండి. నెయ్యి వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఓకేనా? ఇప్పుడు సేమ్ మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోని 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. షుగర్ తీసుకొని దీంట్లోకి ఇలా వేసుకోవాలి. మిక్సీ జార్లోని వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఓకేనండి, షుగర్ పౌడర్ ఇప్పుడు చేసి చూస్తే చూసారు కదా ఎలా అయిందో షుగర్ పౌడర్. ఓకేనా? చూసారు కదా, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా లైట్ కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక మిక్సీ చేసుకున్న షుగర్ పౌడర్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకేనా అండి? ఇలా ఓకేనా? ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఓకేనండి. చూడండి, ఇది మొత్తం దీంట్లో మిక్స్ అయ్యే విధంగా రెండు షుగర్ పౌడర్ అండ్ ఉప్మా రవ్వ రెండు మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలండి. ఓకేనా? ఇలా రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. ఓకేనా? ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఎంత కలుపుకోవాలండి. ఓకేనా? 2 మినిట్స్ ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనం వేయించుకున్న ఇదంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకేనా? ఓకేనా? చూసారు కదా, ఇప్పుడు దీంతో మనం లడ్డూలు ఎట్లా చుట్టుకోవాలో చూద్దాము రండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకోవాలండి. మనం ఇందాక ఉప్మా రవ్వ వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కదా నెయ్యి. దీంట్లోకి ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఓకేనా? వేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు లడ్డూలు ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, చేత్తోనే ఇలా ఉండలు లేకుండా మంచిగా వేడిగా ఉంది. ఓకేనండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలు తీసుకుంటున్నాను. ఓకేనండి. ఇలా పాలు కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి, ఒక్కసారి ఎక్కువ వేసుకోవద్దు. ఓకేనండి. కాలుతుంది, వేడిగా ఉంది. ఇలా కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి.
And causes tooth decay. Sugar doesn't give your body health benefits and makes you tired and sluggish.
ఓకేనా? ఇలా
We have to throw the candy away.
ఇలా రెండు చేతుల సాయంతో ఇలా పెట్టి చేసుకోవాలండి. ఓకేనా? ఇలా చూసారు కదా.
గడ్డలు చేస్తుందా? గడ్డలు చేస్తుంది. ఏ దొంగ పెద్ద చేస్తున్నావా? మళ్ళీ కాదంటున్నా.
చూసారు కదా, లడ్డు ఇలా ఒక్కొక్కటిగా చేసుకొని ఇలా ఇందులో పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా పిండి మొత్తం ఇలాగే చేసుకోవాలండి. పాలు ఒక్కసారి పోసుకోవద్దు, కొంచెం కొంచెం ఇట్లా నేను చూపిస్తున్నట్టు లైట్గా పోసుకొని కొంచెం కొంచెం పిండి కలుపుకుంటూ చేసుకోండి. ఓకేనా అండి?
ఓకేనండి, ఇలా చుట్టుకోవాలి. చూసారు కదా లడ్డూలు ఎలా చుట్టుకున్నాను, ఈ విధంగా చుట్టుకోవాలండి. వీటిని ఒక 10 నిమిషాలు ఇలానే ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత తీసి ఇలా ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే 1 వీక్ టు 10 డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.